Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొదటి విడత నామినేషన్ ప్రక్రియ నిన్నటితో ముగిసింది. ఖమ్మం జిల్లాలోని 7 మండలాల్లో 192 సర్పంచ్ స్థానాలకు 884 నామినేషన్లు దాఖలయ్యాయి. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 8 మండలాల్లో 159 స్థానాలకు 840 నామినేషన్లు దాఖలయ్యాయి. ఈ రోజు నుంచి రెండో విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. డిసెంబర్ 4 నుంచి గ్రామాల్లో ప్రచారం హోరెత్తనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ నోటిఫికేషన్ జారీ చేసిన దగ్గర నుంచి కూడా నిన్న సాయంత్రం వరకు కూడా మొదటి విడత నామినేషన్ల పర్వం కూడా నిన్నటితో ముగిసింది. సో ఇప్పటి వరకు ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నామినేషన్ పర్వం కొనసాగింది. సో ఖమ్మం జిల్లా విషయానికి వస్తే దాదాపు 7 మండలాల్లో 192 సర్పంచ్ స్థానాలు గాను 884 నామినేషన్లు వచ్చాయి. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 8 మండలాలు గాను 159 సర్పంచ్ స్థానాలకు 840 నామినేషన్లు అయితే స్వీకరించిన పరిస్థితి కనబడుతోంది. ఈ స్వీకరించిన నామినేషన్ల స్క్రూటినీ అలాగే నామినేషన్ల ఉపసంహరణ అన్నిటికి కూడా డిసెంబర్ 3 వరకు కూడా ఎన్నికల కమిషన్ 3 వరకు గడువిచ్చింది. తర్వాత 3 నుంచి కూడా ఎన్నికల 4వ తారీఖు నుంచి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించేందుకు అధికారులు వాళ్ళకి అక్కడ సర్పంచ్ అభ్యర్థులకు అధికారాలు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే 4వ తారీఖు నుంచి కూడా పల్లెల్లో పండగ వాతావరణం మొదలవుతుందనే చెప్పాలి. సో ఎక్కడ చూసినా మైక్ సెట్లు మారుమోగిపోయే పరిస్థితులు 4వ తారీఖు నుంచి మనకు పల్లెల్లో కనబడుతూ ఉంది. అంటే పల్లె పంచాయతీకి సంబంధించి ఇప్పటికే గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులుగా ఎవరైతే పోటీలో ఉంటున్నారో వాళ్ళంతా కూడా ఇప్పటికే ఓటర్లను ప్రసన్నం చేస్తున్న దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఉదయాన్నే ఇంటింటికి వెళ్ళి మేము సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాము, ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటుని మాకు వేసి గెలిపించగలరని ప్రార్థన అంటూ కూడా ఉదయాన్నే వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని అడుగుతున్న పరిస్థితి కనబడుతోంది. అంటే ఇక ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చాలా ప్రెస్టేజియస్గా ఉంటుంది. అంటే గ్రామాల్లో దాదాపు సర్పంచ్ అభ్యర్థిగా గెలవాలంటే అంత ఆషామాషి విషయం కాదు. ఖచ్చితంగా ఓటర్లని ప్రసన్నం చేసుకునే దిశగా వెళ్తేనే తప్ప గ్రామాల్లో గెలిచే పరిస్థితి లేదు. అయితే ఖమ్మం జిల్లాకు సంబంధించి 7 మండలాల్లో 192 సర్పంచ్ స్థానాలకు 880 నామినేషన్లు అయితే ఇప్పటి వరకు వచ్చిన పరిస్థితి ఉంది. సో ఇందులో యువత కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే యువత కూడా ఎక్కువగా నామినేషన్లు వేసిన పరిస్థితి కనబడుతోంది. అంటే పార్టీ అభ్యర్థులు కాకుండా రెబల్ అభ్యర్థులు కూడా నామినేషన్లు వేశారు. ఆ నామినేషన్లు కూడా పూర్తిగా ఎన్నికల రిటర్నింగ్ అధికారులు కూడా వాళ్ళు స్వీకరించిన పరిస్థితి కనబడుతోంది. అంటే ఇందులో యువత కూడా మేము దేనికి తక్కువ కాదు, మేము ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలో నిలిచి గెలిచి ఖచ్చితంగా మేము కూడా ఎన్నికల్లో అంటే పార్టీల్లో మేము కూడా మంచి స్థానానికి రావాలి అని చెప్పేసి కూడా దీన్నే ఇదే ఈ ఎన్నికలే మాకు నాంది అని చెప్పేసి కూడా ఇటు యువత చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే మొత్తంగా అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 159 స్థానాలకి నామినేషన్లు స్వీకరించారు. దాదాపు 8 మండలాల్లో కూడా 159 స్థానాలకి నామినేషన్లు స్వీకరించారు. అక్కడ కూడా దాదాపు 840 సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్లు వచ్చాయి. ఇటు ఖమ్మం జిల్లాలో 1740 వార్డులకు గాను దాదాపు 4000 చిల్లర నామినేషన్లు వచ్చాయి. సో అటు భద్రాద్రి కొత్తగూడెంలో 1430 వార్డు స్థానాలు గాను దాదాపు 3509 నామినేషన్లు అయితే స్వీకరించిన పరిస్థితి కనబడుతోంది. అంటే మొదటి విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల పర్వం నిన్నటితో ముగిసిందని చెప్పాలి. ఇక నామినేషన్ల ఉపసంహరణ, నామినేషన్ల స్క్రూటినీ ఇవంతా కూడా సమయం ఉంది. సో 4వ తారీఖు నుంచి కూడా పల్లెల్లో మొత్తం కూడా ఎక్కడ చూసినా మాకు ఓటు వేయండి, ఈ పార్టీకి ఓటు వేయండి, ఫలానా అభ్యర్థిని గెలిపించండి అంటూ కూడా పల్లెల్లో మైకులు మారుమోగిపోయే సమయం కూడా ఆసన్నమైందని చెప్పాలి. సో ఈ రోజు నుంచి కూడా రెండో విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల పర్వం ఈ రోజుతో కొనసాగుతుంది. అంటే ఇటు ఖమ్మం జిల్లాలో మరో 7 మండలాలు, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మరో 8 మండలాల్లో కూడా ఈ రోజు నుంచి రెండో విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు తీసుకునే దిశగా అధికారులు ముందస్తు ప్రణాళికలు చేశారు. సో ఇటు ఆ ఖమ్మం జిల్లా విషయానికి వస్తే ఖమ్మం జిల్లాలో అన్ని పార్టీలు కూడా దాదాపు అన్ని పార్టీలు కూడా ఈ స్థానిక ఎన్నికల్ని చాలా ప్రెస్టేజియస్ ఇష్యూగా తీసుకున్నాయి. ఖచ్చితంగా ఈ స్థానిక ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలిచి మళ్ళీ తిరిగి అదే వైభవాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఖచ్చితంగా గత ఎన్నికల్లో జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి ఈసారి ఎలాగైనా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలిచి మళ్ళీ భవిష్యత్తులో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా మళ్ళీ సత్తా చాటే దిశగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇటు బీజేపీ, సిపిఐ, సిపిఎం కావచ్చు, అలాగే జనసేన పార్టీలు కావచ్చు, పొత్తుల అంశాల విషయానికి వస్తే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పార్టీ వామపక్ష పార్టీలతో పొత్తులు పెట్టుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అంటే గ్రామాల విషయానికి వస్తే గ్రామాల్లో ఈ సార్వత్రిక ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి గ్రామాల్లో ఒక డిఫరెంట్ కల్చర్ అయితే ఉంటుంది. ఇక్కడ పార్టీలు చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటారు, ప్రత్యర్థుల గొడవలు కూడా ఎక్కువగా ఉంటాయి. దీనికి సంబంధించి పోలీస్ శాఖ నుంచి కూడా క్లియర్ కట్ గైడెన్స్ కూడా ఇప్పటికే గ్రామాల్లో చెప్పినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఏది ఏమైనా దాదాపు డిసెంబర్ 11వ తారీఖున పోలింగ్ నిర్వహించున్నారు. మొదటి దశ ఎన్నికలకు సంబంధించి డిసెంబర్ 11వ తారీఖు పోలింగ్ వస్తారు. సో మధ్యాహ్నం 2 గంటల సమయం నుంచి కూడా ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఏ అభ్యర్థి గెలిచాడు, ఏ పార్టీ అంటే వీళ్ళకి పార్టీ గుర్తులు కూడా దాదాపు 3వ తారీఖు లోపు ఖరారు చేస్తారంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి లోకల్ బాడీ అధికారులు కూడా పార్టీ సింబల్స్ ని కేటాయిస్తారు. ఇంకా పార్టీ సింబల్స్ వచ్చిన తర్వాత 4వ తారీఖు నుంచి కూడా గ్రామాల్లో ప్రచారం ఊపందుకోనుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్ తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.